ఒక నగరం దేవుడే నిర్మించాడు అంటారు. దాని చుట్టూ ఎత్తైన కోటలు, మరిమిక రంధ్రాలతో నిండిన రహస్య గుహలు. కానీ అది ఒక్క రోజులో సముద్రంలో మునిగిపోయిందట. ఈ రోజు మనం తెలుసుకోబోయేది శ్రీకృష్ణుడి పట్టణం ధ్వారకా నగరం వెనుక ఉన్న నిజాలు మరియు శాస్త్రీయ ఆధారాలు. ధ్వారక అనే పేరు ఎలా వచ్చింది? ధ్వారక అంటే ద్వారం, అంటే గేటు. హిందూ పురాణాల ప్రకారం ఇది స్వర్గానికి తలుపుగా భావించబడుతుంది. Mahabharat ప్రకారం శ్రీకృష్ణుడు మధురను వదిలి సముద్రం ఒడ్డున ఈ నగరాన్ని నిర్మించాడని చెబుతారు. విష్ణుకర్మ దేవతల శిల్పి దీనిని నిర్మించాడని కూడా అంటారు. ఒక ఎంగేజింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఒకప్పటి మోడర్న్ సిటీగా దీనిని వర్ణిస్తారు. అద్భుతమైన ప్రసాదాలు, 90,000కు పైగా జనాభా, మెటల్ గేట్లు, విశాల రహదారులు. ఇది వేల ఏళ్ల క్రితమే. ధ్వారక ఎలా మునిగిపోయింది? శ్రీకృష్ణుడి మరణం తర్వాత ధ్వారక జనాభా క్రమంగా తగ్గిపోయింది. ఒకరోజు రాత్రి ఆ నగరం సముద్రంలో మునిగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం కథ కల్పననా లేక నిజమేనా? కానీ పురాణాల ప్రకారం మాత్రం, భగవత పురాణం ప్రకారం సముద్రం స్వయంగా వచ్చి నగరాన్ని తనలో కలిపేసుకుంది అని అంటారు. శాస్త్రీయ ఆధారాలు నిజంగానే మునిగిపోయిందా? 1990లలో డాక్టర్ ఎస్ఆర్ రావు నేతృత్వంలో ఇండియన్ ఆర్కియాలజికల్ సర్వే శోధనలు చేశాయి. గుజరాత్ సముద్ర తీరానికి దగ్గరగా 100 అడుగుల లోతులో పాత నిర్మాణాలు, ఇటుకలు, గోడలు, ఆనవాలు కనుగొన్నారు. ఇందులో కీ ఫైండింగ్స్ ఏం దొరికాయంటే అన్ని నిర్మాణాలు సమాంతరంగా ఉన్నాయి. కంస్య వస్తువులు, పురాతన లిపిలతో రాతి ప్లేట్లు లభించాయి. ఇది ఆధునిక పురాణాలనే కాదు, పురాతన శాస్త్రీయ చరిత్రను కూడా మిళితం చేస్తుంది. మిస్టరీ ఇంకా కొనసాగుతోంది. ఇప్పటికే సముద్రం లోపల ఉన్న నగరం మొత్తం బయటికి రాలేదు, జలప్రాంతంగా మార్చింది. ఇందులో సస్పెన్స్ ఎలిమెంట్ ఏంటంటే ప్రపంచంలోని మరెక్కడా ఇలా పూర్తిగా మునిగిపోయిన పురాతన సిటీ చాలా అరుదు. ఈ మహానగరం మన పురాణాలను, శాస్త్రాన్ని కూడా ఏకకాలంలో కలిపివేసింది. మరిన్ని మిస్టరీ ఫ్యాక్ట్ కోసం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.